నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, చైర్మన్ మోర్ల సుప్రజా మురళితో కలిసి చెడుపాలెంలోని 5, 6, 7 వార్డులను పర్యటించారు. ఈ సందర్భంగా ఆ వార్డుల్లో ఉన్న ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రజలు తెలిపిన సమస్యలను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెంలో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో కలిసి వార్డులను పరిశీలించడం జరిగిందని అన్నారు. 5, 6, 7 వార్డులను మాత్రమే వీధులు శుభ్రంగా చేశారని, మిగిలిన వార్డులు శుభ్రంగా లేవని, అవి కూడా ఎమ్మెల్యే వస్తున్నారని క్లీన్ చేశారని అన్నారు. ఇక నుంచి ప్రతి ఒక్క వార్డు, ఆ వార్డు కౌన్సిలర్ తన వార్డును క్లీన్గా ఉండేటట్టు చూసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Commissioner sir.
ఇయటం లేదు మేడం. పోయిన ప్రభుత్వంలో తీసేసినారు మేడం.
మీరేనా ఎన్రోల్ చేసుకోండి? పెన్షన్ ఎన్రోల్ చేసుకోండి ఫస్ట్.
ఇక్కడ రజాకార్ సొసైటీ మేడం, చాలా మంది ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కుల దేవుణ్ణి పూజించుకోవడానికి, ఆ సామాన్లు పెట్టుకోవడానికి కొంచెం రూము, దానికి ఆసరా అడుగుతున్నారు.
సరే, అసలు స్థలం ఉందా అక్కడ చూడండి. అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని మున్సిపాలిటీలో 5వ వార్డు, 6వ వార్డు, 7వ వార్డు విజిట్ చేయడానికి, ఇక్కడికి వీళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి రావడం జరిగింది. స్థానిక తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, అదేవిధంగా అధికారులు అందరం కలిసి ఈ 3 వార్డులు సందర్శించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అన్ని వార్డుల వాళ్ళ సమస్య ఒకటే సమస్య, అది బుడిపుల కాలువ సమస్య. ఆ సమస్యని ఇప్పటి వరకు నేను తిరిగిన 4 వీధుల్లో కూడా ఎంతోమంది చెప్పారు, 15 సంవత్సరాల నుంచి అడుగుతున్నాం, ఇప్పటి వరకు ఏమీ చేయట్లేదని చెప్పి. మేము అంతకుముందు టెంపరీగా ఒకసారి దాన్ని క్లీన్ చేయించాం, కానీ ఇప్పుడు ఈ అన్ని వార్డుల సమక్షంలో, అందరి నాయకుల సమక్షంలో చెప్తున్నాను, నన్ను ఎంతో అత్యంత భారీ మెజార్టీతో గెలిపించిన ఈ ఖాజానగర్ వాసులకి కానీ, ఇక్కడున్న అన్ని వార్డుల వాళ్ళకి కానీ, నాయకులకు కానీ చెప్తున్నాను, తప్పకుండా ఈ బుడుపుల కాలువని వెంటనే మనము దాన్ని టేకప్ చేసి ఏదో ఒక రకంగా నుడా ఫండ్స్ కానీ, మున్సిపాలిటీ ఫండ్స్ కానీ, లేదంటే ఎంపీ గారి ఫండ్స్తో అయినా సరే దీన్ని కంప్లీట్ చేస్తామని మీ అందరికీ ఇక్కడ నేను మాట్లాడిస్తున్నాను.